Hello guys, welcome to మన ట్రాక్టర్ బ్లాగ్స్. ఈరోజు అయితే సోనాలిక బండికి వచ్చిన ట్రాక్ కిందకి. ట్రాక్ అయితే ఆడ వస్తుంది. ఇంకా మన ట్యాంక్ వల్లే సీరియల్ మన బండి ఉన్నది. ఇంకా ఎండ అయితే ఘోరంగా కొడుతుంది. ఈ ఒక్క దయ కోసం మనం ఆగినాం. ఈ ఒక్క దయ కొత్త మనం వెళ్ళిపోయాం. రెండు ట్యాంకులు పడుతుంది కావచ్చు నాకు తెలిసి. ఫైనల్లీ దొయ్య అయితే అయిపోయింది. బాగా ఎండ అయితే ఘోరంగా కొడుతుంది. మనం ఇలా చూసుకుంటూ పోవాలి. ఈ రోడ్డు కొంచెం వేరే ఉన్నది. మనం ఇప్పుడు మొత్తం ఫారెస్ట్ నుంచి పోవాలి. మన తస్కర్ అయితే ఆడనే ఉన్నది. మన తస్కర్ అక్కడనే ఉన్నది. మనం ఇప్పుడైతే మొత్తం ఫారెస్ట్ నుంచి వెళ్ళిపోవాలి. తోవ అయితే ఘోరం ఉంటది. ఘోరం అంటే ఘోరం ఉంటది తోవ. ఇప్పుడు మనం ఈ ఉష్క వచ్చింది, కొంచెం ఉష్క తోవ ఉంటది, పొక్కలు ఉంటది, మొత్తం వేరే అంతా మిక్స్ అయి ఉంటది. ఇంకా మన మూడు బండ్లు, నాదే లాస్ట్ ట్రాక్టర్. ఇంకా రెండు లోడ్ కని పోయి అటే పోయినాయి. అవి అత్తనే ఇప్పుడు మిషన్ నడుస్తుంది ట్యాంక్ అయితే, లేకపోతే ఇబ్బంది అవుతుంది. ఇంకో తోవ ఉన్నది కానీ ఆ తొవ్వ కొంచెం మంచిగా లేదు. ఎంటీ బండి వస్తుంది, లోడ్ బండి పోదు. అందుకే ఈ తోవ బండి పోతాను. ఆ బండ్లు నాకు ఎక్కడ ఎదురైతాయో. మనం రైట్ సైడ్ పోతేనేమో బండి ఫారెస్ట్ నుంచి వెళ్ళిపోతుంది. అదే ఇటు లెఫ్ట్ సైడ్ తోవ ఉన్నది ఇక, అటు పోతే మొత్తం తొవ్వ మంచిగా లేదు. ఒక ఎంటీ బండి వస్తుంది, లోడ్ బండి అయితే రాదు. ఇక్కడ పొక్కలు బాగున్నాయి, కొంచెం మెల్లగా చూసుకుంటూ పోవాలి. ఫారెస్ట్ తోవగా మొత్తం అట్నే ఉంటాయి పొక్కలు. ఇంకా రెండు బండ్లు అయితే మనకు ఎదురు కాలే, ఎక్కడ వస్తాయో చూడాలి. మొత్తం ఈ తోవలో నీళ్లు ఉన్నాయి, అందుకే కొంచెం అటు కంప నరికేసిండ్రు, కింద పడ్డ కంప నరికేసిండ్రు ఆడ. ఇటు మళ్ళీ పక్క పంటే పొక్కున్నాయి, చూసుకుంటూ పోవాలి. కొంచెం అటు ఇటు అయితే డబ్బా కింద పడుతుంది, అందుకే మళ్ళీ చూసుకుంటూ పోవాలి. ఇంకా వాటర్ వస్తాయి. మొత్తం ఇది పొక్కల రోడ్డు, ఘోరం రోడ్ అయితే ఘోరం ఉన్నది. ఇంకా ముంగట వాటర్ వస్తాయి. ఇప్పుడే ఇంకా వాటర్ దగ్గర రాలే మనం. మళ్ళీ ఇదో తోవ స్టార్ట్ అయింది. మనం గార్డెన్ తప్పియద్దు, గార్డెన్ తప్పితే బండి దిగబడుతుంది. మనం మెల్లగా చూసుకుంటూ పోవాలి. వచ్చిన గార్డెన్ ఇంకా పెద్ద తోవ దగ్గర ఉన్నది. అటు పక్క పంటే కాలు ఉంటది, మళ్ళీ ఇటు బురద ఉంటది, కంపలు కప్పింది. వాటర్ అని అన్నగా మనం దగ్గర దాకా వచ్చినాం. మనం ముంగటనే కొంచెం దూరం పోతే వస్తది. మొత్తం గాఢం పడ్డది, పొక్కలు పొక్కలు, చూసుకుంటా పోవాలి మెల్లగా. నీళ్లు దగ్గర దాకా వచ్చినాం, నీళ్లు కనిపిస్తానే అయ్యే నీళ్లు. ఆడ నుంచి ఈ నుంచి ఆడి దాకా కొంచెం మెల్లగా పోవాలి. నీళ్ళల్లో మాయలుతుంది అని కొంచెం పొక్కలు ఉన్నాయి, చూసుకుంటా పోవాలి. స్పీడ్ లో పోవద్దు బండి, చూసుకుంటా మెల్లగా పోవాలి. మొత్తం ఉసుకనే, సగం ఉసుకనే. ఆ చెరువు నిండుతోనే నీళ్ళు వస్తున్నాయి నీళ్లు. ఈ ఫారెస్ట్ తోవ మొత్తం. మన మూడు బండ్లు సోనాలికనే, రెండు పెద్ద మౌంట్ సోనాలిక ఫోర్ వీల్, ఒకటి చిన్నది చిన్న మౌంట్ సోనాలిక, అది కూడా ఫోర్ వీలే. తాడు ఎట్లా ఊపుతుందో చూడు.
పొక్క అయితే ఘోరం ఉన్నది, చూసుకుంటా పోవాలి. ఈడ మొత్తం ఇసుక తోవనే. బండి అయితే సెకండ్ గేర్లో వెళ్ళిపోతుంది. ఈడ నుంచి వెళ్ళి ఫోర్ వీల్ ఎత్తలేం, డైరెక్ట్ సెకండ్ బండి పోతుంది. కాకపోతే గడాలు వేరే గడాలు, మళ్ళీ పొక్కల్ని కొంచెం చూసుకుంటా పోవాలి. గాడమే పడ్డది ఈడ పోయి పోయి. వెనక టైర్లు చూడుర్రి, ట్రాలీ టైర్లు మొత్తం బురదను నీళ్ళని పట్టుకొని వస్తుంది. మన గుండు టైర్లు అయినాయి ట్రాలీ, చూసుకుంటూ పోవాలి కొంచెం. అన్లోడ్ చేసినా కానీ వీడియో తీయలేకపోయినా. ట్యాంక్ అయితే ఇప్పుడే పడ్డది ఒకటి, ఇప్పుడే పడుతుంది. రెండో ట్యాంక్ అయితే పడుతుంది ఇప్పుడే. ఇంకొక ట్యాంక్ పోసుకొని మనం పోవుడే.
మూడు ట్యాంకులు అయితే పడ్డాయి.
బండి కొంచెం దిగబడ్డట్టు చేస్తుంది, కొంచెం పచ్చి ఉన్నది, మరి దిగబడుతుందా. బండి అయితే టూ వీల్ గేర్లు వెళ్తలేదు, ఫోర్ వీల్ ట్రై చేసిన ఒకసారి ఫోర్ వీల్ వేద్దామని. ఫోర్ వీల్ వేసిన టైర్లు తిరుగుతాయి అయినా. ఒకసారి అయితే రివర్స్ గేర్ వేసి ట్రై చేద్దాము, తోడుతుంది అయినా కానీ. అటు దిగబడేటట్టున్నదని ఇటు వస్తే ఇటు కూడా దిగబడుతుంది బండి. రివర్స్ కూడా తిరుగుతుంది, మెల్లమెల్లగా మూమెంట్ వస్తుంది, తిరుక్కుంటా పోతుంది. ఫైనలీ గడ్డి వేసుకుంటా మెల్లమెల్లగా బండి తీసినాం. బండి అయితే వెళ్ళింది. మార్కెట్ దగ్గర వచ్చినాం. ఈడ కొంచెం పొక్కలు ఉన్నాయి, చూసుకుంటా పోవాలి. ట్రాలీ అటు ఇటు ఊపుతుంది, మళ్ళా మెల్లగా చూసుకుంటా పోవాలి. అన్లోడ్ అయితే చేసిన. ప్లీజ్ మామ, వీడియో నచ్చితే like, share, subscribe my channel.